కులాలు, సినీ అభిమానులు, రాజకీయ పార్టీల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారంటూ నమోదైన కేసులో సినీ నటుడు పోసాని కృష్ణమురళికి కోర్టులో చుక్కెదురైంది. ఆయనకు పద్నాలుగు రోజుల రిమాండ్ విధిస్తూ అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కోర్టు ఆదేశాలు జారీ చేసింది. గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటల నుంచి శుక్రవారం ఉదయం ఐదు గంటల వరకు ఇరుపక్షాల మధ్య సుదీర్ఘంగా వాదనలు కొనసాగాయి. పోసాని తరపున వాదనలు వినిపించిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి బీఎన్ఎస్ చట్టం ప్రకారం పోసానికి ఫార్టీ వన్ ఏ నోటీసులిచ్చి బెయిల్ ఇవ్వాలని కోర్టును కోరారు. పోసాని కృష్ణమురళిపై బీఎన్ఎస్ వన్ లెవెన్ యాక్ట్ నమోదు చేయడంపై ఆయన అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది ఆర్గనైజ్డ్ క్రైమ్ కాదని, పోసానికి రిమాండ్ విధించవద్దని వాదనలు వినిపించారు. మరోవైపు పోసానికి రిమాండ్ విధించడంతో పాటు ఆయన్ని పోలీస్ కస్టడీకి అప్పగించేలా ఆదేశాలివ్వాలంటూ పోలీసుల తరపున లాయర్ కోరారు. వాదనలు పూర్తయిన తర్వాత పోసానికి పద్నాలుగు రోజులు అంటే మార్చి పన్నెండు వరకు రిమాండ్ విధిస్తూ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. దీంతో పోలీసులు ఆయన్ని రాజంపేట సబ్ జైలుకు తరలించారు. పోసానికి విచారించేందుకు ఆయన్ని తమ కస్టడీకి అప్పగించాలంటూ పోలీసులు కోర్టులో పిటిషన్ వేయనున్నట్లు సమాచారం. అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండలం కొర్లకుంటకు చెందిన జనసేన నాయకుడు జోగినేని మణి ఈ నెల ఇరవై నాలుగున పోసాని కృష్ణమురళిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోసానిపై బీఎన్ఎస్ యాక్ట్ వివిధ సెక్షన్ల కింద కేసు నమోదు చేసిన పోలీసులు బుధవారం రాత్రి హైదరాబాద్లో అరెస్ట్ చేసి ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్కు తరలించారు. ఆయనకు స్టేషన్లోనే వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత కొన్ని గంటల పాటు ప్రశ్నించారు. ఆ తర్వాత గురువారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పోసానిని రైల్వే కోడూరు కోర్టులో హాజరుపరిచారు. రాత్రి పది గంటలకు మొదలైన వాదనలు శుక్రవారం ఉదయం ఐదు గంటల వరకు కొనసాగాయి.